కోవిడ్ మహమ్మారి నుంచి మనల్ని కాపాడా కాపాడడానికి నిరంతరం సైనికుల్లా పనిచేస్తున్న సేవకులందరికీ కూడా ఈ సందర్భంగా కూడా మనందరం కూడా సెల్యూట్ చేద్దామని చెప్పి కూడా అడుగుతా ఉన్నా. ప్రతి డాక్టర్, ప్రతి నర్సుకు, ప్రతి ల్యాబ్ టెక్నీషియన్కు, ప్రతి పోలీసుకు, ప్రతి పారిశుద్ధ్య కార్మికుడికి, ప్రతి ఆశా కార్యకర్తకు కార్యకర్తకు ప్రతి వాలంటీర్కు, ప్రతి వాలంటీర్ నుంచి చీఫ్ సెక్రటరీ స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను.
సార్ మాకు ఇక్కడ మాస్కులు లేవంటే మా డీసీహెచ్ఎస్ ఫోన్ చేస్తే డీసీహెచ్ఎస్ ఫోను స్విచ్ ఆఫ్ అండి. ఇవాళ ఒక మాస్క్ పట్టుకొచ్చాడు, ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ పెట్టుకొచ్చి డాక్టర్ గారు ఈ one ninety five nine ninety five mask one fifteen days వాడాలట. Fifteen days మేము చచ్చిపోతాం. పాజిటివ్ కేసులు ఎందుకు రావండి? మినిమం మెడికల్ డిపార్ట్మెంట్కి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు సార్. ఒక్క మాస్క్ అడిగితే ఇవ్వట్లేదండి. మాస్క్ ఇవాళ ఒక మాస్క్ ఇచ్చి పదిహేను రోజులు అండి సంతకం పెట్టించుకున్నారు, దొంగలకు సంతకం పెట్టించుకున్నట్టుగా. మాస్కులు లేవండి, హాస్పిటల్ ఏమీ లేవండి. తీసుకుంటే ఒక ఎమ్మెల్యే రాడు, ఒక మినిస్టర్ రాడు హాస్పిటల్కి. మా డీసీహెచ్ఎస్ ఫోన్ చేస్తా ఏ మానస్ బాబే జాబు అంటున్నాడు ఆయన. అంటున్నాడు నాయకు, ఆయనకు అదే చెప్తున్నాడు. నాయకు ఏమంటున్నాడు సార్, ఏ నువ్వు ఎవరు చేయమన్నా జాబు ఎలా అంటున్నాడు ఆయన. ఫోన్ మాట్లాడుతూ మధ్యలో కట్ చేసేయడం, స్విచ్ ఆఫ్ చేసేయడం.
ప్రస్తుతానికి రాష్ట్రంలో కన్నా రాజమండ్రిలో పోల్చుకుంటే చాలా ఎక్కువ కేసులు కనిపిస్తున్నాయి. రాజమండ్రిలో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లోనే చాలా ఎక్కువ పాజిటివ్ కేసెస్ ఉన్నాయి. ఇక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితికి మేము ఏం అడుగుతున్నాం అంటే, ఐసీఎంఆర్ గైడ్ లైన్స్ ప్రకారం మాకు ఏడు రోజులు పనిచేస్తే ఏడు రోజులు క్వారంటైన్ ఇవ్వాలి ఇవ్వాలని ఒక గైడ్ లైన్స్ వచ్చాయి ఐసీఎంఆర్ నుంచి. ఎందుకంటే ఎంత హెల్త్ వర్కర్స్, హెల్త్ వారియర్స్ ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వకుండా ఆ గైడ్ లైన్స్ రూపొందించడం జరిగింది. దానికోసం మేము అడుగుతుంటే రెండు రోజులు ఇస్తా, మూడు రోజులు ఇస్తా అని బేరాలు జరుగుతున్నాయి ఇక్కడ.
కావాల్సిన కిట్లు ఇవ్వడం లేదు. ఏమంటేనేమో ఎవరు పట్టించుకోవడం లేదు. అన్ని వాట్సాప్లోనే జరుగుతున్నాయి. వాట్సాప్ లో ట్రీట్మెంట్లు ఏంటండి? పేషెంట్లు కింద పడిపోతున్నారు. ఒక ఎంఎన్ఓ లేడు ఇక్కడ. ఎంఎన్ఓలు ఎత్తి పెట్టడానికి కూడా మేమే తీసుకెళ్లి పెడుతున్నాము. మేము ఆ బిడ్డలకు ఉండము, ఇంకా మేము చచ్చిపోతాం ఇలాగే పనిచేస్తా ఉంటే. మేము పని చేయము అంటలేదు, మేము పని చేస్తాము. మేము సాధ్యమైనంత అన్ని పనులు చేస్తాము. మాకు ఫెసిలిటీస్ ఇవ్వండి. పేషెంట్కి ట్రీట్మెంట్ ఇవ్వడానికి doctors రావడం లేదు, రౌండ్స్ జరగట్లేదు. ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ ఎలా జరుగుతుందో కూడా ఎవరికి తెలియడం లేదు. కలెక్టర్స్ కు చెప్తున్నాము, హెల్త్ మినిస్టర్ కు చెప్తున్నాం, ఎవరు పట్టించుకోవడం లేదు. ఎవరు పట్టించుకోకపోతే మేము ఎలా పనిచేస్తాము?